తమేవ ప్రత్యక్షం తత్వమసి, తమేవ కేవలం కర్తాసి, తమేవ కేవలం ధర్తాసి, తమేవ కేవలం భర్తాసి, తమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి, తం సాక్షాత్మాసి నిత్యం. ఋతం లక్ష్మే, సత్యం లక్ష్మే, అవత్వం మాం అవవక్తారో అవశ్రోతారో అవధాతారో అవాగ్ధాతారో.
హలో గాయ్స్, మళ్ళీ సిద్ధి బుద్ధి వినాయకుని కళ్యాణం కూడా జరిపారు ఫ్రెండ్స్. చాలా బాగా జరిపారు. టెంపుల్లోని వ్యూ ఎంత బాగుందో చూడండి. మన లక్ష్మీ గణపతి టెంపుల్ చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా బాగుంది. నాలుగవ రోజు కళ్యాణం పూజ చాలా బాగా జరిగింది. ఫోర్త్ డే ఆఫ్ నవరాత్రులు చూడండి ఎంత బాగుందో. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.